మేము మేము చిన్నప్పుడు పెద్ద ఆయన చూస్తూ పెరిగినాం. ప్రొద్దుటూరులో లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంటూ శాంతి భద్రతలు కాపాడుతూ మేము చిన్నప్పటి కూడా చూస్తూనే ఉన్నాం. ఆరు సార్లు MLA, ఆరు సార్లు MLA అంటే ఆషామాషి కాదు. ప్రజల్లో ఎంతో అభిమానము, ఆప్యాయత ఉంది కాబట్టి ఆయన గెలిపించుకుంటూ ముందుకు పోతున్నాం. కాబట్టి ఈరోజు మొన్న జరిగిన అనంతపురం మీటింగ్లో సూపర్ సిక్స్లో ఆటో కార్మికులకు పదహైదు వేల రూపాయలు అనేది వేయాలనేది దాంట్లో పొందుపరచలేదు. అయినా కూడా ఉచిత బస్సులు పెట్టినారు కాబట్టి ఫ్రీ బస్సులు ఆటో కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా ఇబ్బంది పడతారని చెప్పి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసి ఆటో కార్మికులకు పదహైదు వేల రూపాయలు వేస్తే వాళ్ళకు ఆర్థికంగా బాగుంటుందని చెప్పి ఆలోచన చేయడం మంచిదే. రాష్ట్రంలో మొత్తం మూడు లక్షల ఇరవై ఐదు వేల ఆటోలు ఉన్నాయి. అందరికీ ప్రతి ఒక్కరు కూడా లబ్ధి పొంది హ్యాపీగా ఉండాలనే యొక్క ఉద్దేశంతో ఈ యొక్క ఆటో కార్మికులకు పదహైదు వేల రూపాయలు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే కొందరు కొంత అసంతృప్తి ఉంది, ఇరవై వేల రూపాయలు వేసింటే బాగుంది అని. ఎందుకంటే ఒకరు ఒక అభిప్రాయం తెలియపరుస్తుంటారు. కాబట్టి ఈ యొక్క పదహైదు వేల రూపాయలు కూడా ప్రొద్దుటూరులో ఏదన్నా ఒకటి లైసెన్సు కానీ ఏదన్నా ఏదో ఒకటి లోపం ఉంటుంది. ఆ లోపాన్ని దాన్ని కొద్దిగా సవరణ చేసి ప్రతి ఒక్క ఇక్కడ పదహైదు వందల మంది ఆటోలు ఉన్నాయి. ఆ పదహైదు వందల మంది ఆటోలు ఎలిజిబిలిటీ వచ్చిన తర్వాత ఏదన్నా లోపం ఉంటే కనుక ఆ పదహైదు వేల రూపాయలు కూడా వేస్తే కొద్దిగా ఆర్థికంగా బాగుంటుందని చెప్పి మా ఆటో యూనియన్, మా ఆటో డ్రైవర్ల తరఫున మేము తెలియజేస్తున్నాం.